Hello foodies, welcome back to my channel. నేను మీ లీలా ఫుడీస్ హంట్. ఈరోజైతే మనము వేడి వేడిగా chicken pakoda అయితే చేసేసుకున్నామండి. సో ఈజీ రెసిపీ, తప్పకుండా చూడండి. సో దీనికోసం మనకి ధనియాలు, చెక్క, లవంగాలు, కొద్దిగా వాము, మిరియాలు అయితే పక్కన పెట్టుకోండి. తర్వాత ఇంకొక ప్లేట్లో అల్లం, వెల్లుల్లి, తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర. వీటిలో ధనియాలను అయితే మనము కొంచెం దోరగా వేయించుకోవాలండి. ఈ పచ్చివాసన పోయే వరకు వేయించుకొని మిక్సీ జార్లో అల్లము, వెల్లుల్లి రెండింటిని బాగా పేస్ట్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసి చికెన్ కడిగి పెట్టుకున్న దాంట్లోకి కొద్దిగా పసుపు, ఉప్పు, కారం అయితే తీసుకొని దీన్ని బాగా ఫైన్గా మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ మీరు బాగా గమనించాల్సింది ఏంటి అంటే, మనము ఎంత బాగా చికెన్ అనేది కలుపుకున్నామంటే chicken pakoda అనేది అంత బాగా వస్తుంది. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా నేను చేసే ప్రాసెస్నే ట్రై చేయండి, మీకైతే బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. వావ్ అంటారనమాట. ఇప్పుడు మనం ఇందాక వేయించి పెట్టుకున్న ధనియాలు, చెక్క, లవంగాలు అన్నీ ఉన్నాయి కదా, వాటిని అయితే పౌడర్ చేసి పెట్టుకున్నాను. సో మనకి ఇంకా దాన్ని వేసుకొని బాగా ఫైన్గా కలుపుకోవాలండి. ఆల్రెడీ చూడండి, మనం మసాలా వేయగానే కొంచెం చికెన్ అనేది గట్టి పడిపోయింది. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ అయితే యాడ్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ యాడ్ చేసేసి ప్రతి ముక్కకి పట్టుకునే విధంగా బాగా కలుపుకుంటే మనకు అది మ్యాగ్నెట్ అయ్యేలోపు ముక్క బాగా పీల్ చేసుకుంటుందన్నమాట. చూడండి, దీంట్లోకి ఇందాక మనం మిక్స్ చేసుకున్నాం కదా అల్లము వెల్లుల్లి రెండు కలిపి ఆ మిక్చర్ అయితే వేసేసుకోవాలి. మీకు ఒకవేళ మీరు మిక్సీ పట్టుకున్నటువంటి పేస్ట్ ఎక్కువ అవుతుంది అనుకుంటే టేస్ట్ చూసుకొని తర్వాత యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా వేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర. మనం వేసే ప్రతీది ఒక్కొక్కసారి వేస్తూ కలుపుకుంటూ ఉండాలండి. మనం ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత టేస్ట్ అనేది వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి, కరివేపాకు. మీ దగ్గర ఫ్రెష్ కరివేపాకు ఉంటే ఇంకా మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఫ్రెష్ కరివేపాకు అయితే యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు సమ్మర్ కదా. నెక్స్ట్ ఎగ్ అయితే వేసుకోవాలి. ఎగ్ని పగలగొట్టేసుకొని ఇక్కడ నేను హాఫ్ కిలో చికెన్ తీసుకున్నానండి. హాఫ్ కిలో చికెన్కి ఒక ఎగ్ సరిపోతుంది. మీకు లేదు ఇంకా కొంచెం క్రిస్పీగా టేస్ట్ పర్లేదు ఎగ్ స్మెల్ పడుతుంది అనుకుంటే ఒక టూ ఎగ్స్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఒక ఎగ్ వేసాను. ఎగ్ వేసిన తర్వాత మనకు చికెన్ కన్సిస్టెన్సీ అనేది లూజ్ అవుతుంది. దాని తర్వాత మనము ఇంకొక స్పూన్ కార్న్ఫ్లోర్ అయితే యాడ్ చేసేసుకొని కలుపుకోవాలి. మనకి చికెన్ అనేది ఎలా ఉండాలి అంటే వేళ్ళతో రాలిపితే పొడి పొడిగా కిందికి రాలే విధంగా ఉండాలన్నమాట. జారుగా జిగురు జిగురుగా ఉండకూడదు. నెక్స్ట్ మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి జీడిపప్పు అయితే తీసుకున్నాను. ఈ జీడిపప్పు పూర్తిగా ఆప్షనల్ అండి, కానీ ఈ జీడిపప్పు చికెన్ ఫ్రైలోకి చాలా చాలా టేస్ట్ అయితే ఇస్తుంది. ఈ చికెన్ పకోడాలో వేగిన తర్వాత ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే మనము ఒక కడాయిలో ఆయిల్ అయితే తీసేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనము ఈ కలిపి పెట్టుకున్న దాన్ని, నేను ఇది మొత్తం ఒక నైట్ మొత్తం పెట్టేశానండి. మీకు ఒకవేళ టైం లేకపోతే ఒక వన్ అవర్ అయినా సరే ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే సరిపోతుంది. వన్ నైట్ అంతా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఈ ఇలా అయితే ఉందన్నమాట. కానీ ఎంతసేపు మనము దాన్ని రెస్ట్ ఇస్తే అంత టేస్ట్ అనేది వస్తుంది, అదైతే గమనించండి. మీరు టైం ఉంది అంటే ముందు రోజే చికెన్ని ఈ విధంగా కలిపి పెట్టుకొని పకోడీ కోసం సిద్ధం చేసి పెట్టుకొని అప్పటికప్పుడు ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడైనా సరే పకోడీని వేసి తీసుకున్నారంటే చాలా చాలా టేస్ట్ వస్తుందన్నమాట. సో అప్పటికప్పుడు కలిపినది అంతగా టేస్ట్ అనిపించదు. ఇలా అయితే మనం కలిపిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ముక్క ముక్కకి లోపలికి బాగా పట్టుకుంటుందన్నమాట. అప్పుడు ఆ ఫ్లేవర్ అనేది మనం తినేటప్పుడు మనకి రుచిని ఎక్కువగా ఇస్తుంది. సో ఎప్పుడైనా మీరు ట్రై చేసేటప్పుడు కనీసం ఒక టూ త్రీ అవర్స్ ముందైనా నానబెట్టుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు మనకి బాగా వేగిందా లేదా అనేది కూడా మనకి తెలుస్తుందండి. ఆయిల్లో నుంచి చిన్న చిన్న బుడగలు అయితే వస్తున్నాయి కదా, సో ఆ టైంలో మనకు వేగిందని అర్థం అన్నమాట. చూసారా, మనకి కలర్ఫుల్గా నేను ఇక్కడ ఏ ఫుడ్ కలర్ అయితే యాడ్ చేయలేదండి. మనకి ఏ విధంగా ఏ విధమైన ఫుడ్ కలర్ లేకుండా హెల్దీ హెల్దీగా మనకి రెస్టారెంట్ స్టైల్లో చికెన్ పకోడాని అయితే ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.